ప్రభుత్వ వైద్యులకు వ్యతిరేకంగా ప్రకటించిన జీవో నెంబర్ 85ను ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని, లేదంటే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు జీవో నెంబర్ 85కు నిరసనగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ముందు గత 8 రోజులుగా నిరాహార దీక్ష నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న 55 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న వైద్యులు గత 8 రోజులుగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ముందు నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో వైద్యులు తమ నిరసన మరింత తీవ్రతం చేస్తామని హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం ప్రకటించిన 85 జీవో ప్రకారం తమ మూడేళ్ల సర్వీసు అర్థం లేకుండా పోతుందని, ఇలా అకస్మాత్తుగా జీవోను మార్చడం అన్యాయమని వారు పేర్కొంటున్నారు. తమ వృత్తికి, ప్రగతికి తీవ్ర నష్టం వాటిల్లుతోందని వైద్యులు వాపోతున్నారు. గత 2 నెలలుగా జీవో 85 రద్దు చేయమని పలువురు ఉన్నతాధికారులకు, శాసనసభ్యులకు అర్జీలు సమర్పించినప్పటికీ, గత 8 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం రాలేదని వైద్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోవిడ్-19 సమయంలో తమ జీవితాలను ప్రమాదంలో పెట్టి సేవలు అందించినప్పటికీ జీవో నెంబర్ 85 ద్వారా పీజీ అవకాశాలు తగ్గించడం అన్యాయమని వైద్యులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో సేవలను ప్రభావితం చేస్తుందని వారు పేర్కొంటున్నారు. కావున ప్రభుత్వం వెంటనే జీవో నెంబర్ 85ను రద్దు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
బాబు బాబు, మా గోడు విను బాబు. బాబు బాబు, మా గోడు విను బాబు. బాబు బాబు, మా గోడు విను బాబు. బాబు బాబు. జీవో నెంబర్ 85 వెంటనే, జీవో నెంబర్ 85 వెంటనే, జీవో నెంబర్ 85 వెంటనే, జీవో నెంబర్ 85 వెంటనే. CM sir, CM sir, CM sir, CM sir, CM sir, CM sir.
GO 85 వెంటనే, జీవో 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 85 వెంటనే. మా కోటా మాకు ఇవ్వండి.
We want justice.